ఈ మధ్యనొస్తున్న టీవీ షోస్ లో సెలబ్రిటీలు ఓ రేంజ్ లో రెచ్చిపోతున్నారు. అంతేకాకుండా శృతి మించిపోతున్నారు. ముఖ్యంగా జబర్దస్త్ లో అడల్ట్ కంటెంట్ జోక్స్, patas లో శ్రీముఖి, రవి వేసే పంచుల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. Patas స్టేజ్ ని పార్క్ అనుకుంటున్నారో ఏమో అంటూ కొందరు అంటున్నారు. వారిపై ఘోరమైన కామెంట్స్ వచ్చినా వారు మాత్రం అలానే షోస్ చేస్తున్నారు. టీనేజ్ పిల్లల్ని ఆకట్టుకోవడానికి ఇలాంటివన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళని చెడగొడుతున్నారు అని మర్చిపోతున్నారు అని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటివి చూసి రేపటి రోజున యువకుడు సమాజంలో ఎలా ఎదుగుతాడు అని ప్రశ్నిస్తున్నారు. ఇక Patas, జబర్దస్త్ షోస్ ని పక్కన పెడితే ఈ మధ్య suma హోస్ట్ చేస్తున్న జీన్స్ కూడా అలాగే తయారైందన్న కామెంట్స్ జోరుగా వినిపిస్తున్నాయి. Senior Actor Naresh, hema ఇద్దరూ జీన్స్ షోకి వచ్చి ఓ రేంజ్ లో రెచ్చిపోయారు. టైటానిక్ సినిమాలో లాగా ఫోజులు ఇవ్వడమే కాదు, naresh ఏకంగా హేమని ఎత్తుకుని తిప్పారు. దీంతో ఈ వయసులో ఇలాంటివి టీనేజ్ ఆడియన్స్ ముందు ఎలా చేస్తారని కామెంట్స్ చేస్తున్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.